హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆపరేషన్ కుంకుమ రచన గళం వసంతశ్రీ. టీవీలో న్యూస్ వస్తుంటే కళ్ళప్పగించి చూస్తుంది శర్మద. బ్రేకింగ్ న్యూస్, ఆపరేషన్ సింధూర్ పేరు విన్నాం. ఇప్పుడు ఆపరేషన్ కుంకుమని సనాతన ధర్మాన్ని ప్రోత్సహించటం కోసం నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని చేతిలో కుంకుమ భరణి తీసుకుని తిరుగుతున్న రాధా గోవిందదాస్. ఆయన ఎక్కడ ఆడపిల్లలు కనపడినా వాళ్ల నుదుటిన కుంకుమ ధారణ చేస్తున్నాడు. కాలేజీ పిల్లలు మేం వేసుకునే ప్యాంట్ షర్ట్లకు ఎక్కడ ఇది మ్యాచింగ్ అంటూ ధర్నాకు దిగారు. దీని గురించి రాధా గోవిందదాసును ఆయన ఆపరేషన్ కుంకుమ గురించి అడిగి తెలుసుకుందాం. మీరెందుకు ఇలా చేస్తున్నారు? మర్చిపోతున్న సనాతన ధర్మాన్ని కాపాడుతున్నాను. తల్లులు పిల్లలకు చెప్పటం లేదు, అందుకే నేనే ఒక అడుగు ముందుకు వేసి అలా చేస్తున్నాను. ఇప్పుడు వీళ్ళు సరే, మరి ఆడవాళ్లే బొట్టు పెట్టుకోవటం లేదు కదా, వారినేం చేస్తారు? వాళ్ళకిదిగో కుంకుమ పెట్టుకోమని ఇస్తున్నాను అంటూ తన దగ్గర ఉన్న కుంకుమ భరణ చూపించాడు. మరి వాళ్ళు మిమ్మల్ని తిట్టుకోవటం లేదా? తిట్టుకుంటున్నారు. తిట్టుకొని తీసుకోకుండా కొంతమంది వెళ్తున్నారు, కొంతమంది తీసుకుని పెట్టుకుంటున్నారు. ఇది ఈ మధ్య జరిగిన ఆపరేషన్ సింధూర్ను చూసి మీరు దాన్ని అనుకరిస్తున్నారు అని అనుకోవచ్చా? అలా అనుకున్నా నాకు నష్టమేం లేదు. ఇప్పుడు దీన్ని చూసి ఒక రకంగా ప్రభావితుణ్ణి అయ్యానని చెప్పటంలో ఏమాత్రం సంకోచించను. ఇలా చేయాలని నేను ఎప్పటినుండో అనుకుంటున్నా. ఇప్పుడు నాకు అవకాశం దక్కింది. ఉద్యోగ బాధ్యతలు తీరి ఇప్పుడు ఇంట్లో కూర్చున్నాను. పొద్దున బస్టాప్లో, సాయంత్రం కాలేజీల దగ్గర నా మనవరాళ్ల వయసు ఉండే ఆడపిల్లలకు బొట్టు పెడుతున్నా. కొంచెం పెద్ద వయసు మహిళలకు బొట్టు చేతికిస్తున్నా. తీసుకునేవాళ్ళు తీసుకుంటారు, లేనివాళ్ళు లేదు. అయినా ఈ ఉద్యమాన్ని నేను పోయేంతవరకు కొనసాగిస్తాను. నా ఈ కుంకుమ ఉద్యమాన్ని చూసి కొంతమందైనా మారితే నాకు సంతోషం. అయితే మీ కుంకుమ ఉద్యమానికి ఆపరేషన్ కుంకుమ అని పెట్టుకోవచ్చా? మీరు ఏదైనా పెట్టుకోండి, కానీ ఈ ఉద్యమాన్ని వేరే రకంగా దుష్ప్రచారం మాత్రం చేయకండి. మారుతున్న యువతకు మన సనాతన విలువలు తెలియజెప్పాలని నేను చేస్తున్న చిన్న ప్రయత్నం. ఇంతలో కాలేజీ నుండి వచ్చిన శర్మద కూతురు మనస్విని టీవీలో గోవిందదాసం చూస్తూ, అమ్మా మొన్న నీకు చెప్పానే, ఈ తాతగారే నాకు కుంకుమ పెట్టింది. కుంకుమ పెట్టుకోవటం వల్ల ఉపయోగాలు కూడా చెప్పారు.
జుట్టు విరబోసుకోకూడదని చెప్పారు. నువ్వు నాకు జడవయ్యి ఇక రోజు ప్రతిరోజు కుంకుమ కూడా పెట్టుకుంటాను. యూనిఫామ్ లేని రోజుల్లో పట్లంగా ఓణి వేసుకుంటానమ్మా. శర్మద మొగుడు, పెట్టుకో తల్లి, తల్లిదండ్రులు మేం చేయలేని పనులు ఆయన చేస్తున్నందుకు ఆయన మెచ్చుకోవాలి అన్నాడు. శర్మదను చూసి, నువ్వు కుంకుమ పెట్టుకోవే, ఆ స్టిక్కర్ మానేసి. అప్పటికే కుంకుమ పెట్టుకోవటం వల్ల ఉపయోగాలు గోవిందాస్ చెప్పటం విని ఉండటం వల్ల అలాగే తలూపింది శర్మద. 1-2 రోజులు అందరూ గోవిందాస్ చేసే పనులు విసుగ్గా అనిపించినా పాటించడానికి ప్రయత్నిస్తున్నారు. అలా పాటిస్తున్న వాళ్లకు గోవిందాసు భగవద్గీత పుస్తకాలు పంచుతున్నాడు. ఇది చదివితే మీరు జీవితాన్ని ఎలా డీల్ చేయాలి అనేది తెలుస్తుంది. రోజుకు ఒక 10 పేజీలు చదవండి చాలు. Lord Krishna motivational speaker. మీరు చేయవలసిన కర్తవ్యాలను బోధిస్తాడు. మీరు ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితిలో ఈ బుక్కు చదివితే మీ తలరాత మారుతుంది. అర్జునుడుకు లైఫ్ కోచ్గా మారి మోటివేట్ చేసింది ఎవరనుకున్నారు? లార్డ్ కృష్ణ. జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఎదుర్కోవటానికి కావలసిన ధైర్యాన్ని, శక్తిని ఇచ్చి మనకు ముందుకు వెళ్ళటానికి దారి చూపే ఈ భగవద్గీత ముఖ్యంగా యువత చదవాలంటూ యువతను జాగృతం చేస్తున్న ఈ కుంకుమదాసును అభినందిద్దాం. మీ ఉద్యమం ఇంత బాగా హిట్ అవటం వల్ల తదుపరి మీ కార్యక్రమం ఏంటి? నా కార్యక్రమము మగవాళ్లకు కూడా తిలకధారణ చేయటం. అదేంటి, ఆడవాళ్ల కుంకుమ పెట్టం కదా మీ ఉద్యమం, ఇప్పుడు మగవాళ్లకు కూడా పాకారా ఏంటి? అదా, అసలు సనాతన ధర్మాలు అందరూ పెట్టుకోవాలి అని చెప్తున్నప్పుడు మరి మగవాళ్ళు ఎందుకు పెట్టుకోకూడదు? అసలు మన పూర్వీకుల ఫోటోలు చూస్తే వాళ్ళెంతోమంది బొట్టు పెట్టుకున్నట్లు ఉంటుంది. మనల్ని పాలించిన రాజులు కూడా తిలకధారణ చేసినట్లు చరిత్రలు చెప్తున్నాయి. మరియు చిత్రకారులు గీసిన రాజుల చిత్రాలను చూస్తే మనకు తేటతెల్లం అవుతుంది. అయితే ఇప్పుడు మీ ఆపరేషన్ కుంకుమ ఆల్ అని చెప్పొచ్చు కదా, చెప్పుకోండి, దాంట్లో తప్పేముంది? ఇంకా నా ప్రచారానికి చేయూతనివ్వండి అన్నాడు దాసు వినయంగా. కొంతమంది నాస్తికులు మిమ్మల్ని ఛాందసు కుంకుమదాసు అని మిమ్మల్ని తిడుతున్నారు. వాళ్లకు మీ సమాధానం ఏంటి? ఛాందసు కుంకుమదాసు చాలా బాగుంది పేరు. వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మన పూర్వీకులు మనకు కొన్ని కట్టుబాట్లు సాంప్రదాయాలు ప్రవేశపెట్టారు. మరి వాళ్ళు యోగా చేస్తున్నారు కదా, మరి అది కూడా ఋషులు ఏర్పరిచిందే. వాళ్ళు యోగాను ఫాలో అయ్యేటప్పుడు మరి మిగతా వాటిని కూడా ఫాలో అవ్వాలి కదా. మనమేమీ కష్టపడి వేటిని కనుక్కోలేదు. మన యోగులు ఋషులు కష్టపడి మనకు కొన్ని ధర్మాలు ఏర్పరిచారు. వాటిని ఫాలో అయితే చాలు.
ఇక నేను వాళ్లతో వాదించి గెలవాలని కాదు, అంత తీరిక కూడా లేదు. ముందు స్కూల్సు, కాలేజీ దగ్గర మగపిల్లలు కుంకుమ పెడుతున్నాను. వద్దని నిరాకరించిన ఇతర మతస్థులకు పెట్టకుండా ఓకే అంటున్నాడు. కొంతమంది ఇతర మతస్థులు కూడా కుంకుమదాసును చూసి ఉత్తేజితులై కుంకుమ పెట్టించుకుంటున్నారు. ఇప్పుడు ఆఫీసులకు వెళ్ళి కుంకుమ విలువ గురించి ఆఫీసర్స్కు చెప్పి వస్తున్నాడు. వాళ్ళు మా క్లయింట్లలో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మేము ఇలా కుంకుమ పెట్టుకుంటే మాతో బిజినెస్ డీలింగ్స్ నడపరు కదా. ఇవన్నీ అపోహలు మాత్రమే. నిజం చెప్పాలంటే ఎవరి ధర్మాన్ని ఎవరైతే గౌరవిస్తారో వాళ్ళనే మనం నమ్ముతాం. వాళ్ళు మీరు మీ ధర్మాన్ని పాటిస్తే తప్పకుండా మిమ్మల్ని గౌరవిస్తారు. కన్నతల్లిని, ధర్మాన్ని మార్చని వాళ్ళకి ఎప్పుడూ గౌరవం ఉంటుంది. ఒకవేళ వాళ్ళు మీ ధర్మం పట్ల వ్యతిరేకతతో మీతో బిజినెస్ మానుకుంటే వాళ్లకే నష్టం. మీ గుడ్ will చూసి రావాలని కానీ మీ మతాన్ని చూసి కాదు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి వాళ్ళ మతాలను ఎలా గౌరవిస్తున్నారో మీరు అలాగే మన సనాతన మతాన్ని గౌరవిస్తాం అని చెప్తే ఏమీ చేయలేరు. మీ దగ్గర నాణ్యత ఉంటే కుంకుమ పెట్టినా గంధం పూసినా వస్తారు అంటూ హితబోధ చేస్తున్నాడు దాసు. ఇప్పుడు ఆఫీసుకు కూడా కుంకుమ విధిగా పెట్టుకుని మగవాళ్ళు వెళ్తున్నారు. దాసుకి ఇప్పుడు నిజంగా కుంకుమదాసు అనే పేరు స్థిరపడింది. రెండు రాష్ట్రాలు మొత్తం తిరిగి దీన్ని ప్రచారం చేయటం వల్ల ఇప్పుడు కుంకుమదాసును అందరూ గౌరవిస్తున్నారు. ఇది చూసి కుంకుమదాసును మగవాళ్లు ఆపరేషన్ చీరలు అనే ఉద్యమాన్ని చేపట్టండి అని చెప్తున్నారు. అది స్త్రీలు చేయవలసిన ఉద్యమం, నా పని కాదని తెలివిగా చెప్పి తప్పించుకుంటున్నాడు మన కుంకుమదాసు.